Welcome back to our channel JOY'S TRENDS vlogs. ఇప్పుడైతే మీ ముందుకైతే ఐదు రకాల పాంచ్ పటాక ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. మామూలుగా ఉండవండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒక కలెక్షన్ చూసి ఇంకో కలెక్షన్ చూసేలోపు బాబోయ్ అన్నీ నచ్చేస్తాయి మీకు. నాకు తెలిసి అయితే ఐదు రకాల డిజైన్స్ అయితే వేసేసుకుంటారు ఖచ్చితంగా అమ్ముకునే వాళ్ళైతే. అండ్ ఫస్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్యూర్ పట్టు అండి. అండ్ మనకు వచ్చరికి డిజిటల్ పట్టు అనమాట. One two three four five six seven eight nine ten saris అండి. Ten different different colours and borders కూడా మారుతాయి. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ మూడు వందల డెబ్బై రూపాయలండి. కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు. సెట్ వైజ్ తీసుకోవాలి. సెకండ్ బ్యూటిఫుల్ సాటిన్ లో అండ్ మనకు వచ్చేసరికి మంచి బార్డర్ ప్యాటర్న్ అనమాట. అందమైన ఆరు రంగులండి. చాలా అంటే చాలా బాగుంది. జ- ఇలాంటి వాటికి ఎప్పుడు క్రేజ్ ఉంటుంది అనమాట. నాలుగు వందల ఇరవై రూపాయలు అంటే సిక్స్ పీసెస్. బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి చెర్రీ క్రష్ అండ్ షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్ అంతా. కింద మనకి మోతీ పర్ల్ వర్క్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్. ఇవి కూడా మనకి బ్యూటిఫుల్ సిక్స్ కలర్స్ అండ్ కనకాంబరం, lavender and Lux green and pink and yellow green అనమాట. జస్ట్ ఫైవ్ నైన్టీ రూపీస్ మాత్రమేనండి. శ్రీ కనకదుర్గ శారీ centre, Guntur Vasavi wholesale cloth market. Georgette and మనకి silver and cut work and beautiful and royal blue, wine and emerald పచ్చ, అన్ని కలర్స్ అయితే super super super. Three ninety rupees only అండి. ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లు అనమాట. షాప్ నెంబర్స్ అరవై తొమ్మిది డెబ్బై అండి. గుంటూరు వాసవి wholesale cloth market second line లో మీకు షాప్ అయితే ఉంటుంది. ఇది చూడండి, మనకి వచ్చరికి హెవీ మనకి చిల్లీ పన్నీర్ మీద కట్ బార్డర్, మోతీ పర్ల్ వర్క్, బ్లౌజ్ కాంట్రా కాంట్రాస్ట్ అనమాట. బ్లౌజ్ కూడా వర్క్ అనమాట. Navy blue and magenta colour and bottle green, అలానే మనకి వైన్ పర్పుల్, అలానే కృష్ణ బ్లూ షేడ్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. ఇలాంటి ఇలాంటి ఎన్నో రకాల కలెక్షన్స్ మీకు కావాలి అంటే శ్రీ కనకదుర్గ శారీస్ నుంచి వచ్చే వీడియోస్ అండ్ షార్ట్స్ అయితే ఫాలో అవుతుండండి. వీటికి సంబంధించిన ఫుల్ వీడియో కోసం అయితే మీరు రేపటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం.